హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ప్రిన్సెస్ మోడల్ బ్లౌజ్ని టేప్ యూజ్ చేసుకుంటూ ఆది బ్లౌజ్ సహాయంతో ఎలా కొలతలు తీసుకోవాలో, ఎలా hundred percent perfect cutting cut చేసుకోవాలో ఈ వీడియోలో చూసండి చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ముందుగా బ్లౌజ్ క్లాత్ని ఇలా టూ ఫోల్డింగ్స్ లాగా ఫోల్డ్ చేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో కింది వైపు భాగాన ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని క్లాత్ మీద ఇలా పెట్టేసుకోండి. ఓపెనింగ్స్ వచ్చేసి అవతల సైడ్ ఉండాలి, ఫోల్డింగ్ మనకెళ్ళి ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత టేపుని తీసుకొని బ్లౌజు భుజం భాగం నుండి లాస్ట్ కింద టక్స్ భాగం ఉంటుంది కదా, అంతవరకు కొలిచేసుకోవాలి. టేప్ తోటి ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్క్ ఇచ్చేసుకొని దానికన్నా పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ ఇచ్చేసుకోండి. నాకైతే ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది ఎక్స్ట్రా తోటి కలిపి. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా పెట్టేసుకొని నెక్ లూజ్ చూసుకోండి. బ్యాక్ నెక్ లూజ్ ఇలా టేపుని పెట్టేసి మనకి చంకవైపు భాగానికి పట్టేసుకొని అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు నడుము కూడా అంతేనండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని నడుము లూజ్ అనేది టేప్ సహాయంతో కొలిచేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నాకైతే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చిందండి బ్యాక్ నెక్ లూజు. అలాగే నడుము లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో మనకి సైడ్ చంకవైపు భాగం ఉంటుంది కదా, అక్కడికి కూడా సేమ్ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి ఏ బ్లౌజ్కైనా. అంటే కింద ఎంత వస్తుందో పైన కూడా అంతే వస్తుంది. లేదు అంటే గిన ఇలా చంకవైపు భాగం నుండి కింది వరకు పట్టేసుకొని కొలిచేసుకొని అక్కడ ఒక మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు భుజం వచ్చేసి నేను చేసే నేను కట్ చేసే బ్లౌజ్కి వచ్చేసి టెన్ ఇంచెస్, నేను ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అంటే టెన్లో హాఫ్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది కదా, ఇది డబల్ ఫోల్డింగ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు చంక లూజ్కి భుజం దగ్గర నుండి కిందికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని నేను చూపిస్తున్న విధంగా భుజం లాస్ట్ సైడ్ అండి. అలాగే ఇటు సైడ్ నుంచి ఇంకొక లైన్ డ్రా చేసుకొని ఎల్ షేప్ అనేది వచ్చేలాగా డ్రా చేసుకోవాలి మనము. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంతవరకు ఖర్చుని ఇలా కొలుచుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. నేను టూ ఇంచెస్ వరకు పెట్టేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న దీంట్లో ఒక పావించు యువతలకి డ్రా చేసుకోండి కుట్లలోకి వెళ్ళిపోవడం కోసము.
ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు చంక వైపు మనం రౌండ్ తీసుకోవాలి కదా, దానికి ఇలా మూల దగ్గర పట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక వన్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని కలుపుకుంటూ ఈ ఎల్ షేప్ని రౌండ్గా మార్చేయాలి. మీ దగ్గర స్కేల్ ఉంటే స్కేల్ని యూజ్ చేసుకుంటా కూడా డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసేసుకొని డ్రా చేసుకున్న లైన్ మీదనే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారు కదా, ఇప్పుడు భుజం ఎంత తీసుకోవాలి అనేది డౌట్ ఉంటుంది కదండి కొంతమంది ఇప్పుడు నేర్చుకునే వారికి. మామూలుగా అయితే టూ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు అండి మనకి నెక్ లూజ్ అనేది. నేనైతే టూ ఇంచెస్కి డ్రా డ్రా చేసుకున్నాను, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. డ్రా చేసుకొని ఇప్పుడు నెక్ లెంత్ కోసం ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ నెక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని పట్టేసుకొని ఎంత ఉందో కొలుచుకొని దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి కుట్లలోకి వెళ్ళిపోవడం కోసం. మనం పైన భుజం దగ్గర నెక్ దగ్గర టూ ఇంచెస్ మార్క్ చేసుకున్నాము, ఇక్కడ కింద వచ్చేసి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు పైకి కలుపుకుంటూ భుజం వైపు సైడ్ కలుపుకుంటూ ఇంకొక లైన్ డ్రా చేసుకొని ఎల్ షేప్ లాగా డ్రా చేసుకోండి. ఈ నెక్లో ఇంకా మీరు ఏది కావాలంటే అది డ్రా చేసేసుకోవచ్చు, డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ని ఇలా టూ ఫోల్డింగ్స్ వేసుకున్న క్లాత్ మీద పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసేసుకొని భుజం ఎంత ఉందో అంతకే ఒక మార్క్ అనేది ఇచ్చుకోండి. మార్క్ ఇచ్చేసుకొని ఇప్పుడు ఖర్చు సైడ్ కింది వైపు భాగంలో టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. పైకి వచ్చేసరికి వన్ ఇంచ్ వరకే రావాలి. వన్ ఇంచ్ వరకు ఇలా డ్రా చేసుకొని క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్ మనము ప్రిన్సెస్ కట్లో మెయిన్ డాట్ మార్క్ చేసుకోవడం కోసం కరెక్ట్గా భుజం దగ్గర నుండి ఇలా కిందికి టెన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకోండి. పై భుజం దగ్గర నుంచి ఇలా కిందికి మొత్తం కూడా టెన్ ఇంచెస్ అనేది రావాలి. ఇప్పుడు నెక్ డ్రా చేసుకోవడం కోసం అదే భుజం దగ్గర నుంచి కిందికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని నెక్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. సేమ్ ఇందాక చెప్పాను కదా, బ్యాక్ నెక్కి ఎలాగైతే మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నామో ఇక్కడ కూడా అలాగే వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి నెక్ కోసం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కింది వైపు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు, లేదా మనం ముందు నెక్కి స్ట్రైట్గా వచ్చేలాగా ఒక మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని చంక లూజ్ అనేది ముందు సైడు మనం క్రాస్ తీసుకోవాలి. ఇలా క్రాస్ తీసేసుకొని ఇప్పుడు మెయిన్ డాట్కి ఇక్కడ ఫస్ట్ ఒక డాట్ పెట్టేసుకున్నాం కదా, ఆ డాట్ని దగ్గర పెట్టేసి టూ ఇంచెస్ అవతలకి మార్క్ చేసుకోవాలి. దీని లెంత్ వచ్చేసి ఇటు సైడ్ మనము తీసుకోవాలి కదా, క్రాస్ తీసుకోవడం కోసం త్రీ ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసేసుకొని ఇలా డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకొని ఇటు సైడ్ లాస్ట్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి రావాలి ఖర్చు సైడు. ఇలా ఇటు సైడ్ వచ్చేసి పావు ఇంచు పైకి కొంచెం అలా క్రాస్ తీసుకున్నట్టు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ కింద ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్ పొడవును చూసుకొని ఇలా హాఫ్ ఇంచ్కి కింది వరకు లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ పొడవు చూసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకొని చంక డౌన్కి వెళ్ళి త్రీ ఇంచెస్ కిందికి మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. Please subscribe my channel.